Hi friends, welcome back to my channel Ashok farming vlogs. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ పెట్టుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మా బండి అయితే Rotavetor అయితే కొడుతుంది. తోట అంటే ఇప్పుడు ఆకు అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే కొట్టుకుంటే సిద్ధంగా ఉంటుంది, అందుకోసం అయితే కొడుతున్నారు. బాగా ఎండు నేల అవడం వల్ల దమదమాని సౌండ్ వస్తుంది బాగా. అందుకని మళ్ళీ శక్తిమాన్ కంపెనీ Rotavetor 42 tractor HP వచ్చేసి 43. నేను మార్నింగ్ 5 గంటలకు అయితే వచ్చాను కొట్టడానికి. ఇంకా కొడుతుంది, ఇంకా ఉందన్నమాట కొట్టాల్సింది. అయితే మొక్క కూడా బాగా బాగా దిగిపోతుంది ఎండు నేల. అయితే ఇలా కొట్టడం వల్ల ఏంటంటే మనకి ఆయిల్ తగ్గుద్ది, కానీ లైఫ్ అనేది పోతుంది. కానీ మాకు ఈ కంపెనీ బాగా కొట్టాలి, బాగా డస్ట్ కూడా బాగా. ఇక్కడ పొగాకు అయిపోయినాక ఇక్కడ రైతులు కొంతమంది అయితే కొట్టిస్తారు, కొంతమంది ఏమో కొట్టిరు, ఎండిపోయినాక గుంటకు తోలిస్తారు. ఇలా పచ్చి మీద కొట్టియడం వల్ల ఏంటంటే చేనుకి బలం ఉంటుంది. అంటే ఆకు అదంతా మట్టిలో కలిసిపోవడం వల్ల బాగా సత్వం అనేది అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఎరువు కూడా చాలామంది తక్కువ తోలిస్తుంటారు, ఎరువు బర్రెలు ఎక్కడా లేవు కాబట్టి. ఇలా వేయడం వల్ల ఏంటంటే కొంత కొంత చేనుకు బలం అయితే ఏర్పడుతుంది. అందుకోసమే మా ఏరియాలో ఇట్లా కొట్టిస్తారు. మీ ఏరియాలో కూడా కొట్టిస్తారో లేదో కొంచెం కామెంట్లో తెలియజేయండి. అటుకు మధ్య మధ్యలో బ్లేడ్లు ఊడిపోతుంటాయి, బోల్డ్లు పోతాయి, బంతులు విరిగిపోతుంటాయి, బండి కూడా వైబ్రేషన్ వచ్చేస్తుంది. కానీ తప్పదు, ఇంకా అడ్డ కూడా అంత పగిలిపోతుంటుంది. బాగా ఎండు నేల కదా, ఆ కొట్టడం వల్ల ఏంటంటే దమదమని అదిరి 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 పోతాయి అట్లు. కానీ శక్తిమాన్ది గేర్ బాక్స్ కొంచెం గట్టిగా ఉంటుంది, అందువల్ల శక్తిమాన్ అయితే నిలబడుద్ది. ఆల్రెడీ ఫీల్డ్ కింగు ఇవన్నీ వాడాము, కానీ ఫీల్డ్ కింగ్ బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది, కానీ గేర్ బాక్స్ అది ఆగదనమాట. శక్తిమాన్ అయితే పైన బాడీ వీక్ కొంచెం, గేర్ బాక్స్ మటుకు బాగా నెంబర్ వన్గా ఉంటుంది. అందుకోసమని గేర్ బాక్స్ అయితే వాడుతుంటాము. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన వీడియోస్ ఇలాగే చూస్తూ ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది.